ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జూలై 28వ తేదీ నుండి ఆగస్టు 3వ తేదీ వరకు గల వారఫలాల్లో తులా రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే తులా రాశి వారికి మీ దురాశ ఈ వారంలో అతిపెద్ద శత్రువుగా నిరూపించబడుతుంది. ఎందుకంటే చట్టవిరుద్ధమైన చర్య చేసినందుకు ఎవరైనా మిమ్మల్ని డబ్బు ఆకర్షించే అవకాశం ఉంది. ఆ తర్వాత మీ కల్లా దురాశ ముడిపడి ఉంటుంది. ఇంకా మీరు ఒక పెద్ద సమస్యలో చిక్కుకుంటారు. అలాగే ఈ వారం మీ వైఖరి చాలా దూకుడుగా ఉంటుంది. ఎందుకంటే ఇంట్లో సంభాషణ మరియు చర్చ సందర్భంగా మీరు దేంతోనైనా సంతృప్తి చెందకపోతే మీరు కోపంతో ఇతరులకి కొన్ని చేదు విషయాలు చెప్పవచ్చు. మీరు తర్వాత పశ్చాత్తాపం చెందాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఏదైనా స్పందించే ముందు జాగ్రత్తగా ఆలోచించండి. అలాగే సంగీతం లేదా డ్యాన్స్ వినడం అనేది ఒత్తిడి నుండి ఉపశమనాన్ని కలిగిస్తుంది. ఇంకా ఈ కాలంలో వివాహితులు తమ జీవిత భాగస్వామి పట్ల మామూలు కంటే ఎక్కువ ఆకర్షణని అనుభవిస్తారు. అటువంటి పరిస్థితుల్లో మీరు వారి కోసం కొన్ని ప్రత్యేక పని చేయాల్సి ఉంటుంది. దీనికోసం మీరు వారికి బహుమతి ఇవ్వవచ్చు, లేదా ఎక్కడో తినడానికి బయటకు తీసుకువెళ్ళినప్పుడు వారిని ఆశ్చర్యపరిచి చూడడం ద్వారా, లేదా ఏదైనా గిఫ్ట్ ఇవ్వడం వల్ల మీరు వారి హృదయాన్ని గెలుచుకోవచ్చు. అయితే మీరు అతిగా తినడం వల్ల అనారోగ్య సమస్యలకి గురవుతారు. ఎందుకంటే ఈ సమయంలో ఈ చెడు అలవాట్లు మార్పు తీసుకురావడానికి తగిన ప్రయత్నాలు చేయడం కూడా మీరు చూస్తారు. ఇంకా మీరు ఆరోగ్యంగా ఉండడానికి క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం కల్పిస్తుంది. అలాగే రాహు ఆరవ ఇంట్లో ఉండడం వల్ల అతిగా తినడం వల్ల ఆరోగ్యానికి సంబంధించిన ఇబ్బందులు తలెత్తుతాయి. కాబట్టి మీ ఇష్టాన్ని మార్చుకోవాలి. ఇక తులా రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాన్ని కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు 11 సార్లు ఓం భార్గవాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం తులా రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 28వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.